తెలుగు ప్రేమికులందరికీ నా నమస్కారాలు నారా చంద్రబాబు నాయుడు గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన గౌరవ స్పీకర్ గారు అయ్యన పాత్రుడు గారు मन एमपी एंपी प्रस्तुत केंद्र मंत्री चला मु नव्त चंद्रशेखर गार की राव शिवशंकर मोहम्मद नसीर अहमद मना గౌరవ శాసనసభ సభ్యులుగా ఆయనకి గజల్ శ్రీనివాస్ గారు ఆయన చాలా కష్టపడ్డారు మనకందరికీ ఒక వేదికపై తీసుకోవడానికి ఆయన పడిన శ్రమ అంటే తెలుగు పదం నేనే మర్చిపోతున్నాం ప్రేస్వాది అని మనం ఆంగ్ల భాషలో అంటాం అభినందనీయం అంటే మా తెలుగు అలా తయారైంది అన్నమాట మనం కనుక్కోవాల్సి వస్తుంది ఆ భాషని మనం ఎలాగా ప్రజల ముందని పెట్టాలని ఒక విధంగా చెప్పాలంటే ఈనాడు మన ఘన చరిత్రని మనం మర్చిపోవడానికి ఎక్కువ హెచ్చు ఆస్కారాలు మనకు అందరికీ కనిపిస్తా ఉన్నాయి ఎందుకంటే మన ఘన చరిత్ర వల్ల వచ్చే మానవ విలువలు మన భావితరాలకి అందించడంలో కాస్త వైఫల్యం చందాం ఏమో అని ఒక అనుమానంగా ఉంది మనకు అందరికీ కోరికలు ఉన్నాయి తెలుగు భాష ఉండాలి తెలుగు సంస్కృతి ఉండాలి తద్వారా మనకి భారతీయ విలువలు ఎలా పెరిగాయో అవన్నీ భా భావితరాలకి అందించాలని మనం అందరూ అనుకున్నా ఆ కోరికల్ని కార్యరూపంలో ఎలా దాల్చాలి అది మన అందరి ముందన ఒక పెద్ద సమస్యగా ఈనాడు నిలబడ ఉందని నేను అనుకుంటా ఉన్నాను ఇప్పుడు కార్య రూపం దాల్చడము ఒక మనిషికి మనం అప్పచెప్పడం కాదు మన అందరికీ ఒక పాత్ర ఉంటుంది ఆ పాత్ర మనమందరం నిలబెడితే మన తెలుగు భాషకి న్యాయం చేసిన అవుతామో నందమూరి తారక రామారావు గారు అనుకున్న నిలబడే ఆ విలువల్ని మన భావితరాలకి మనం అందించిన వాళ్ళు అవుతామో ఆ విధంగా మనమందరూ కట్టుగా ప్రయత్నించాలని నేను అనుకుంటా ఉన్నాను ఈ కార్యరూపంలో ఎలా దాల్చాలని మేము మిత్రులు అయ్యన పాత్రుడు గారితో మాట్లాడినప్పుడు వారు శాసనసభలో ఈ కార్య రూపం ఎలాగా అని ఎందైతే మనం ఏదో ఘన చరిత్ర ఉందంటే అందరికీ తెలుసు ఘన చరిత్రే కానీ భావితరాలకి అందించడం ఎట్లా అయ్యా మీరు సెల్ ఫోన్లు మానేయండి అంటే వారు మానేరు ఆధునికకరంగా వారు వెళ్తూనే ఉంటారు ఇలాంటి యుగంలో ఆ విలువలన్నీ మనం ముందు తీసుకెళ్ళాలి ప్రత్యేకంగానే విలువ లేకుండా పెరగారనుకో మనకి ఒక విధంగా ట్రాజెడీ అని మనం అనుకోవాలి అది కూడా నేనే ఆంగ్ల భాష ఒకటి వాడాను కానీ విలువలతో వస్తే మన భారతదేశాన్ని ఎక్కడైనా తీసుకెళ్ళిపోతారు మన సైంటిస్ట్ కి ఏ మాత్రం కరువు లేదు వీరికి మాత్రం కరువు లేదు కాని మన ఆ విలువలు ముందు తీసుకెళ్ళడం అది ఒక పెద్ద ప్రశ్న గా తయారైంది దానికి కార్యాచరణ ఎలాగా ఎందుకైతే ప్రాక్టికల్ గా లేకపోతే అది అమలుకి నోచుకోకుండా ఒక మంచి ఉద్దేశంగానే నిలబడిపోతుంది కనుక దాని గురించి కూడా మనమందరూ ప్రయత్నించి ఒక నిండుతనం తీసుకురాగలిగితే ఈ గ్రాండ్పా కల్చరు బహుశా మనలో పోతుంది మళ్ళీ తాతగారు వస్తారు అమ్మమ్మ వస్తుంది నాయనమ్మ వస్తుంది ఆ కథలు మళ్ళీ మన పిల్లలకి అంతై మానవ విలువలు పెరుగుతాయి ఆ విలువలు పెరిగేటప్పుడు మనకి ఎలాగుంటదంటే ఏ దేశం ఎగినా ఎందుకు కాలేడినా ఏ గద్దె ఎక్కినా ఎవరెదురైనా મનમ પગડ રાણી તલ્લી ભારતીની નિલપરા મી જાતી નિંડુ ગૌરવ જય હિન્દ